హాయ్ Internet Akkayya శ్రోతలకు ఈరోజు మైథిలీ భారతీయ భాషా కథ నల్లరాయి అనే కథను చెప్పబోతున్నాను. ఈ కథా రచయిత ప్రకాష్ ఝా, తెలుగు అనువాదము మసన యమునా రాణి గారు. ఈ నల్లరాయి అనే కథ రెండు వేల పన్నెండు అక్టోబర్ విపుల మాసపత్రికలో ప్రచురితమైనది. అంటే పదమూడు సంవత్సరాల క్రిందట వ్రాయబడిన కథ. ఈ చిన్న కథలో తార్కిక ఆలోచనలను రేకెత్తించే ప్రయత్నం చేశారు రచయిత. మరి ఇక కథ వినండి. ఊరంతా సందడిగా ఉంది. ఎవరికి వాళ్ళు ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటున్నారు. సున్నాలు వేస్తున్నారు. వాకిళ్ళలో కళ్ళాపు చల్లి ముగ్గులు వేస్తున్నారు. కన్నెపిల్లలు చేతులకి గోరింటాకు పెట్టుకుంటున్నారు. అందరి ఇళ్లకి అతిథులు విచ్చేస్తున్నారు. రెండు రోజులుగా వాహనాల రాకపోకలతో ఊరు హడావిడిగా ఉంది. చుట్టూ ఉన్న పది ఊళ్లకు అదే పెద్ద ఊరు. అక్కడే శివరాత్రి తిరణాలు జరుగుతోంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా పండక్కి అక్కడికి చేరుకుంటారు. అక్కడ శివాలయం చాలా మహిమగల క్షేత్రమని ప్రసిద్ధి. సాక్షాత్తు బోలానాగదే ఆ రోజున అక్కడ కొలువై ఉంటాడని భక్తుల విశ్వాసం. పండుగ రోజున శివలింగం మీద నాగదేవత వచ్చి కూర్చుంటుంది. భక్తుల కోరికలు నెరవేరుతాయి. పరమశివుడే అందరి మొక్కులు తీరుస్తాడని అక్కడున్న పల్లెవాసుల ప్రగాఢ నమ్మకం. శివరాత్రి సమీపిస్తున్న కొద్దీ బోలాశంకరుడి మహిమల్ని కథలు కథలుగా చెప్పుకోవడం మొదలవుతుంది. గత ఏడాది జరిగిన సంఘటన వాడిగా వేడిగా ఇంకా ప్రచారం పొందుతోంది. గంగబాబు మొక్కగానొక కూతురు ముచ్చి, గారాల ముద్దుబిడ్డ. ఆమె ఎంత అందగత్తో అంత సుగుణాల రాశి. దైవభక్తి ఎక్కువ. ఆధ్యాత్మికంగానే కాక ఆటపాటల్లోనూ ఆరితేరింది. ఆమె గుడి ప్రాంగణంలో స్నేహితురాళ్లతో కలిసి శివస్తోత్రం ఆలపిస్తుంటే భక్తులంతా ముగ్ధులైపోతారు. ఆమెకు శివస్తోత్రాలు చాలా వరకు కంఠస్థమే. ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయందే మెతుకైనా ముట్టదు. పండుగ రోజున వేకువజాము కన్నా ముందే స్నానం చేసిందామె. అందరికంటే ముందుగానే గుడికి వచ్చి అభిషేకం చేసింది. ఎంతో శ్రద్ధగా పూజ చేసిన తర్వాత ఆమె బయటకు వచ్చి పడుకుందని, మళ్లీ లేవలేదని పూజారి ఊళ్ళో అందరికీ చెప్పాడు. అంతా శంకరుడి కృప అన్నారు వృద్ధులు ఇతరులు. మన బుచ్చి మహాత్మురాలు, నేరుగా స్వర్గానికే వెళ్తుంది. ఎంత పుణ్యం చేసుకుంటే గాని శివరాత్రి పర్వదినాన ఆమెకి ఇలాంటి మృత్యువు రాదన్నారు. అందులోనూ శివాలయంలో తనువు చాలించడం పూర్వజన్మ సుకృతమని, బుచ్చి నిజంగానే పరమశివుడి సన్నిధికే చేరుకుందని చెప్పసాగారు. బుచ్చి దైవ సన్నిధిలో తుదిశ్వాస విడిచినందుకు గ్రామ పెద్దలందరి సమ్మతితో గుడి ఎదురుగానే ఆమెను సమాధి చేశారు. గుడికి వచ్చిన భక్తులందరి దృష్టి ఆ సమాధిపైనే పడుతుంది. దాన్ని చూసినప్పుడల్లా ఒక్కొక్కరికి ఒక్కో రకం భావన కలుగుతుంది. చిన్నపిల్లల కళ్ళల్లో భయం కనిపిస్తుంది. సమవయస్సుల చూపుల్లో విస్మయం ప్రత్యక్షమవుతుంది. బంధువులకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఓ కన్నెపిల్ల కన్నుమూస్తే ఆ కుటుంబానికి ఎప్పుడూ కడుపు కోతే కదా. గుళ్ళో మొదట ఒక శివలింగమే ఉండేది. కొందరు దాతలు గుడి ప్రాంగణంలో కొలను కూడా తవ్వించారు. భక్తజనం పెరిగే కొద్దీ గుడి కూడా అభివృద్ధి చెందసాగింది. పూజారి కోసం రెండు గదుల ఇల్లు కూడా కట్టించారు. ఆడవాళ్ల కోసం కొలను పక్కనే స్నానాల గది నిర్మించారు. గ్రామ సర్పంచ్ ద్వారా గత ఏడాది చేతిపంపు కూడా వేయించారు. కమల్కాంత్ అదే రాత్రి బండికి ఆ ఊరు వచ్చాడు. అతన్ని చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. ఎలాంటి కబురు లేకుండా హఠాత్తుగా ఊడిపడ్డాడతను. గత ఏడాది శివరాత్రి మర్నాడు ఊరు నుంచి వెళ్ళినవాడు మళ్ళీ చెల్లెలి పెళ్లికి కూడా తిరిగి రాలేదు. పెళ్లి కొడుక్కి బావమరిది ఎదుర్కోలుగా రాలేదని మగ పెళ్లివాళ్లు నానా గొడవ చేయడం తండ్రికి అప్పట్లో తలవంపుగా అనిపించింది. ఏమిటి కమల్, ఈసారి పండక్కి మరదలు వస్తుందని నీకెలా తెలిసింది? ఇప్పుడు రంజుని చూడాలనిపించిందా? వదిన చిన్నగా నవ్వుతూ అడిగింది. కమల్ పేరు వినగానే రంజు ముఖం వెలిగిపోయింది. బావనే పెళ్లి చేసుకోవాలని ఆమె ఆశపడుతుంది. ఆయనగారేమో బుచ్చి మీద మనసు పారేసుకున్నాడు. ఏమిటి బావా, ఎలా ఉన్నావు? పట్టంలో ఇబ్బందేమీ లేదుగా? అతనికేసి చూస్తూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ అడిగిందామె. బానే ఉన్నాను. ఏ ఇబ్బంది లేదులే అక్కడ. బూట్లు విప్పుకుంటూ విసుగ్గా చెప్పాడతను. అతను ముక్తసరిగా జవాబిచ్చేసరికి ప్రయాణంలో అలసిపోయాడేమో అనుకుందామె. చాలా రోజుల తర్వాత కలిశారిద్దరూ. రంజు తన బావతో ఎన్నో మాట్లాడాలనుకుంది. కాని అతని విసుగు చూసి నిరాశ చెందింది. అలసట నెపంతో కమల్ వెంటనే పడుకున్నాడు. శివరాత్రికి ముందు రాత్రి ఎవ్వరికీ సరిగ్గా నిద్రపట్టదు. ప్రతి ఒక్కరూ ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురుచూస్తుంటారు. ఎవరికి వారు తామే ముందుగా వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయాలని తాపత్రయపడుతూ ఉంటారు. వేకువజామునే గుడి లౌడ్ స్పీకర్తో శివనామస్మరణ మొదలవుతుంది. ఓ జై జై శివశంకర అంటూ ఊరంతా మారిపోగుతుంది. గుడిగంటలు ప్రతిధ్వనిస్తాయి. పొద్దుట్నుంచి భక్తజనాల్ని నియంత్రించడానికి ఆలయ కమిటీ సభ్యులు అప్రమత్తంగా ఉంటారు. రంజు ఒక స్నేహితురాలితో కలిసి తిరణాలకు వెళ్ళింది. ఇష్టమైన గాజులు, ఇతర వస్తువులు కొని చీకటి పడకముందే ఇంటికి తిరిగొచ్చింది. అప్పటికి ఆడవాళ్లంతా ఇంటి వసారలో కూర్చుని పండగ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అప్పుడే అత్తయ్యతో పెద్ద కోడలంది. కమల్ బాబు రాత్రి అన్నం తినలేదు. ఇవాళ రోజంతా కూడా ఏమీ తినలేదు. అడిగితే నాకు నిద్రొస్తుంది, పడుకోనివ్వండి అన్నాడు. అతడికి ఒంట్లో బాగాలేదేమో.
అరే, పొద్దునే నేను చూశాను, గుడికి వెళ్ళొచ్చాడుగా వెంటనే అతని అక్కయ్య అంది. తినమని రంజు పిలవాలేమో, మరదలి మీద అలిగాడేమో ఒక ముసలామె అనగానే అక్కడున్న అందరూ పగలబడి నవ్వారు. రంజు సిగ్గుతో తల వంచుకుంది. అక్కడ్నుంచి గబగబా బావ ఉన్న గదిలోకి వెళ్ళింది. నిస్పృహగా పడుకున్నాడు కమల్. లేపటానికి చెయ్యి ముందుకు చాచిన ఆమెకు అతని చేతిలో ఉన్న ఒక కాగితం కనిపించింది. మెల్లగా అతని చేతిలోంచి ఆ కాగితం అందుకుని చదవసాగింది. ప్రియమైన కమల్కాంత్, ఇవాళే శివరాత్రి. నిన్న లీలావతి అక్కయ్య చెప్పింది. పండుగ రోజున అందరికంటే ముందు ఎవరు శివలింగానికి అభిషేకం చేస్తారో వారి మనసులోని కోరికల్ని ఆ శివుడు తప్పక నెరవేరుస్తాడట. అందుకే నేనివాళ వేకువజాము కంటే ముందరే నిద్రలేచాను. పుణ్యస్నానం చేసి చిన్న బిందె నిండా నీళ్లు తీసుకుని శివుడికి ఇష్టమైన మారేడు పూలు పత్రి వేసుకుని గుడికి వెళ్ళాను. గుడి గంటలు మోగించాను. శ్రద్ధగా పూజ చేశాను. బోలాశంకరుడికి నా మనసులోని కోరిక విన్నవించుకున్నాను. హే పరమశివా, కమలకాంత్ని నా నాథుణ్ణి చెయ్యమని వేడుకున్నాను. అభిషేకం తర్వాత ప్రమాణం చేశాను. అప్పటికి ఇంకా భక్తులెవ్వరూ గుడికి రాలేదు. నేను లేచి కళ్ళు మూసుకుని శివస్తోత్రం చేస్తుండగానే అక్కడ పూజ చేసే వ్యక్తి, అతని అనుచరులు నన్ను చుట్టుముట్టారు. గుడి లోపలికి ఈడ్చుకుపోయారు. నేను బిగ్గరగా అరుస్తూనే ఉన్నాను. వాళ్ల పశుబలం ప్రయోగించి వాంఛ తీర్చుకోసాగారు. ఆ పెనుగులాటలో అభిషేకం పూలు, పత్రి నలిగిపోతూనే ఉన్నాయి. ఆ త్రినేత్రుడే చూస్తూ ఉండిపోతే వాళ్ళనింకా ఆపేదెవరు? పండుగ రోజుని అంత వేకువజామునే వాళ్ళు అంతటి దురాగతానికి పాల్పడ్డారంటే నమ్మేదెవరు? మూడు కళ్ళున్న పరమశివుడే చూస్తూ ఉండిపోతే అది నల్లరాయి కాదా? అందులో మహిమ ఏమున్నట్టు? అందుకే ఇప్పుడు నేను ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదో చిన్న విన్నపం. నా మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా శివరాత్రి రోజున ఆ నల్లరాయి మీద నీళ్లు చల్లే బదులు నా సమాధి మీద చెంబుడు నీళ్లు చల్లండి చాలు. అదే మీరు నాకు చేసే అభిషేకం. మీ బుచ్చి. రంజు ఒళ్ళంతా చల్లగా అయిపోయింది. నిస్తేజంగా పడి ఉన్న కమల్కాంత్ని అలానే చూస్తూ ఉండిపోయింది. కథ విన్నారు కదా! ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు అని మనసారా నమ్మి పూజలు చేసిన అమాయక భక్తురాలు అదే గుడిలో అవమానభంగానికి గురైనప్పుడు ఆమె పొందిన మూగ వేదన మనసును కదిలించి వేసింది. ఇది పదమూడు సంవత్సరాల కిందట ప్రకాష్ ఝా గారు రాసిన కథ. అయితే అప్పటి సమాజానికి నేటి సమాజానికి ఏమైనా తేడా ఉందా? కాలం మాత్రమే పరిగెడుతుంది. మరి కొత్త తరం ఏం ఆలోచిస్తుంది?